అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఏ రోజైతే బ్లౌజ్ ఫ్రంట్ పార్టు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనో చూపిస్తున్నానండి, చూసేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ గమ్ముతో అయితే లైనింగ్ అయితే అటాచ్ చేసి పెట్టానండి. ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ మొత్తము గమ్ అయితే అతికించాను. అయితే షేప్ పట్టీలు అయితే స్టిచ్ చేసి పెట్టానండి. ఇంకా హ్యాండ్ గుని స్టిచ్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ వేయడం కోసం నేను ఇక్కడ ఖర్చు అయితే పెట్టుకున్నానండి. ఖర్చు పెట్టుకున్న దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా మెయిన్ డాట్ ఎడల్పు వచ్చేసి మన ఇష్టం అండి. టెస్ట్ ఎక్కువ ఉంటే 1.5 లేదా 1 ఇంచు లేదా 2 ఇంచుల వరకు అయితే మనము ఈ మెయిన్ డాట్ ఎడల్పు అనేది వేసుకోవచ్చు. పొడవు వచ్చేసి ఒక 2.5 ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి. ఈ విధంగా మెయిన్ డాట్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు డాట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత సంఖ భాగంలో డాట్ అయితే వేసుకోవాలండి. అలా ఇక్కడ రాంగ్ సైడ్ తిప్పి ఇలా సంఖ భాగంలో చూడండి, మనకు ఊరికి అలా జస్ట్ మెయిన్ డాట్ దగ్గర పట్టుకుంటే చాలండి, మనకు సంఖ భాగంలో షేప్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా సంఖ భాగంలో డాట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు షేప్ అనేది వస్తుంది. చూసారు కదా, చాలా చక్కగా మనకు షేప్ అనేది వచ్చేసింది. ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఇందాక మనం ఫోల్డింగ్ చేసినప్పుడు చిన్న పార్ట్ అనేది మనం ఫోల్డింగ్ చేస్తే ఒక పార్ట్ పెద్దగా వస్తుంది, ఒక ఫోల్డింగ్ చిన్నగా వస్తుంది కదా. ఇందాక మనం స్టిచ్ చేసినప్పుడు చిన్న ఫోల్డింగ్ అనేది కిందికి ఉండింది, ఇప్పుడు చిన్న ఫోల్డింగ్ అనేది పైకి ఉంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీరు కన్ఫ్యూజ్ కాకోకుండా స్టిచ్ చేయాలని చెప్పేసి చెప్తున్నానండి. ఇంకా మీకు ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకు 2 భాగాలు వస్తాయి కదా, ఫ్రంట్ పార్ట్లో 2 భాగాలు ఒకవైపుకే వస్తాయండి. అలా నా దగ్గరకు వస్తున్న సిస్టర్ అయితే అలా చేస్తుంది, మళ్ళీ మళ్ళీ ఇప్పదీసి స్టిచ్ చేస్తుంది, అలా కుడుతుంది, మళ్ళీ ఇప్పదీసి మళ్ళీ స్టిచ్ చేస్తుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నా సరే పాపం తనకు అర్థం కావడం లేదు. షేప్ పట్టీలు అలాగే స్టిచ్ చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ గుని అండి, హ్యాండ్స్ అయితే రాంగ్ సైడు బ్లౌజ్ ఉంటే రైట్ సైడ్ హ్యాండ్ వస్తుంది, రైట్ సైడ్ హ్యాండ్ ఉంటే రాంగ్ సైడ్ బ్లౌజ్ వస్తుంది. ఆ విధంగా నేను పెట్టించినా సరే మళ్ళీ తను మిషన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రివర్స్ స్టిచ్ చేసుకుని వస్తుంది అనమాట. ఇంకా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ పట్టీలు అయితే అటాచ్ చేస్తున్నానండి. నేను చెప్తున్నా కదా, నేను చెప్పేదాన్ని వదిలేసి మీరు నేను stitching చూడండి, మీరు నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నా అనేది stitching అయితే చూడండి. మెయిన్ డాట్కు రైట్ సైడు మనకు ఒక వైపు వచ్చేసి మనకు షేప్ అనేది వస్తుందండి, ఒకవైపు మనకు సైడ్ జాయింట్ వైపు షేప్ అనేది ఉండదు. ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు షేప్ అనేది ఉంటుంది షేప్ బెల్ట్కు. ఆ షేప్ దగ్గర మనము ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ సైడ్ పెట్టుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా నేను లోడింగ్తో స్టిచ్ చేస్తున్నా కాబట్టి ఒక లైనింగ్ పీసు విడదీసి షేప్ పట్టి అనేది అటాచ్ చేసి మళ్ళీ ఆ క్లాత్ ఫ్రంట్ పార్ట్ క్లాత్ను లోపలికి ఫోల్డింగ్ చేసేసి లోపల సైడ్ పెట్టేసి విడదీసిన లైనింగ్ క్లాత్ను ఇప్పుడు చూడండి, మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఇలా మెయిన్ క్లాత్కు రైట్ సైడు షేప్ పట్టి మెయిన్ క్లాత్కు రైట్ సైడు మనం ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కిందికి ఉండాలి, రైట్ సైడు షేప్ పట్టి పైకి రైట్ మనం లైనింగ్ అనేది పైకి వచ్చింది చూడండి. ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ మనకు షేప్ అనేది వస్తుంది, ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు అనేది. ఇది మీరు చాలా చాలా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఒక షేప్ అనేది మనకు పాదం వైపు నుంచి వస్తే ఒక మెండాట్ వచ్చేసి మనకు పాదం వైపు నుంచి వస్తే ఒక మెండాటు మన వైపు నుంచి రావాలండి. మీకు అర్థమవుతుందో లేదో నేను చెప్పే విధానము మీరు నేను స్టిచ్ చేసేది అబ్జర్వ్ చేయండి, అలా అయినా మీకు అర్థం అవుతుందేమో. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసాను చూడండి. విడదీసిన లైనింగ్ క్లాత్ను ఈ విధంగా పట్టుకొని ఇందాక మనం కుట్టుకున్న కుట్టు పైనే కుట్టుకుంటూ రావాలి ఇలా. ఇప్పుడు లోపల ఉన్న ఫ్రంట్ పార్ట్ను ఈ విధంగా బయటికి తీసేయాలి. నీటుగా చక్కగా మనకు లోడింగ్తో వచ్చేస్తుంది. ఇలా చూశారు కదా, చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఏమన్నా ఎగస్ట్రా వస్తే ఇలా క్లాత్ అనేది కొద్దిగా కటింగ్ చేసేయండి ఈ విధంగా. ఇదిగోండి, చాలా చక్కగా మనకు వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి అస్సలు సరిపోదండి, మీకు చెప్పాను కదా, ఇంకా కస్టమర్దేనండి. ఇంకా 5 6 ఉన్నాయి బ్లౌజెస్ ఆమెవి, మొత్తం 10 ఇచ్చింది. ఇంకా జనవరి 1కు 4 అయితే ఇచ్చేసానండి. జనవరి 1కు ఇంకా 4 అయితే ఇచ్చేసాను. ఇంకా సంక్రాంతి పండగకు అయిపోయి అవి నీవి స్టిచ్ చేసి ఇస్తానని చెప్పాను. ఇంకా పండగ అయిపోయింది కదా, ఇంకా ఆమె అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా 5 6 ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే ఉక్సులు పట్టి దారాలు పట్టి అయితే వేస్తున్నా చూడండి. దారాల పట్టి కోసం మనం మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ తీసుకొని ఇలా రాంగ్ సైడ్ బ్లౌజుకు రాంగ్ సైడ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఇలా క్లాత్ అనేది మనం దారాల పట్టి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసేయాలండి. మన వైపుకు ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని ఇలా ఎగస్ట్ ఉన్న క్లాత్ను కటింగ్ చేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక చిన్న ముక్క లైనింగ్ క్లాత్ అయితే తీసుకోండి. ఇలా తీసుకుని లోపల సైడ్కి పెట్టుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేసేయండి. ఇలా అయితే మనం పూర్తి ఫోల్డింగ్ కుట్టు అనేది సైడ్కు రాకోకుండా మనం కుట్టుకున్న ఇప్పుడు ఇందాక కుట్టుకున్న ఖర్చు కవర్ చేస్తే చాలండి. ఇలా వారకు కుట్టు అయితే వేసేయండి. ఈ విధంగా రఫ్ చేసేయండి కింది వైపు. ఆ తర్వాత ఒక పాదం గ్యాప్తో మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసేయండి, రఫ్ చేసేయండి.
ఇది వచ్చేసి ఉక్సులు పట్టికి లైనింగ్ క్లాత్ అయితే అతుకు వచ్చిందండి. ఇలా జాయింట్ అయితే చేసుకున్నారు రెండు ముక్కలు. ఇది కూడా ఇంకా మనకు సరిపోలేదు, అక్కడికక్కడికి ఫోల్డింగ్ చేస్తే స్టార్టింగ్లో సరిపోయిందనమాట. ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకొని ఇంకా మనం పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇలా స్ట్రైట్గా. ఆ తర్వాత మనం రైట్ సైడ్ అయితే పెట్టుకోవాలండి. ఉక్సులు పట్టీకి మనం రైట్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా నిమురుకోండి, లేదంటే మీరు పై కుట్టైనా వేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, మనం కుట్టుకున్న కుట్టు అనేది ఇలా సైడ్కి వచ్చే విధంగా మొత్తం ఫోల్డింగ్ చేసేయాలండి. ఈ లైనింగ్ క్లాత్ మొత్తాన్ని ఫోల్డింగ్ చేసేస్తే ఇందాక మనం కుట్టుకున్న అదే ఈ లైనింగ్ క్లాత్ కుట్టుకున్న కుట్టు అనేది మనకు సైడ్కు రావాలి. ఈ విధంగా రఫ్ ఇచ్చేయండి కింద. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ అయితే ఇంతే అని నేను ఈజీగా చెప్తున్నా కదా, మనం దగ్గరుండి చెప్పినా కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి అర్థం అవుతుంది. ఇంకా ఆ తర్వాత బ్యాక్ పార్ట్కు ఇలా అటాచ్ అయితే చేసేస్తున్నా చూడండి. ఇలా వేసుకోండి మీరు ఫస్ట్, ఇలా వేసుకుంటే మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్ పైన జాయింట్ అయితే చేసేయండి. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వండి. ఇలా రఫ్ ఇచ్చేయమంటే మనకు కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ ఇచ్చేయండి ఇలా. ఇదే విధంగా రెండు వైపులా షోల్డర్స్ అటాచ్ చేసేయండి, భుజాలు జాయిన్ చేసేసామంటే ఇంకా మనకు ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ అనేది stitching అయినట్టండి. ఆ తర్వాత హ్యాండు సైడ్ జాయింటు, హెమ్మింగ్ పట్టి లేదా పైపింగు నెక్స్ట్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే తీస్తాను. వీడియో నచ్చిందో లేదో తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ ఉంటే నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఇంకా మన వాళ్ళకు మంచి మంచిగా చూపించాలి, నేర్పించాలి అని చెప్పేసి. ఒక్కరు లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇంకా నేను ఎలా వీడియో అప్లోడ్ చేయాలండి?